Hi friends, welcome to my channel. M S Excel వచ్చుంటే గనక మీరు వెంటనే ఈ జాబ్కి అప్లై చేసేసుకోవచ్చండి. ఎందుకంటే Cognizant one of the top M N Cs నుండి మనకు ఒక బంపర్ ఆఫర్ వచ్చింది. హ్యాపీగా ఇంటి నుండి పని చేసుకోవచ్చు అనమాట అది కూడా. అండ్ ఇది డేటా ఎంట్రీ రోల్ ఉంటుంది. మీకు త్రీ ల్యాక్ పర్ యానం వరకు సంపాదించుకోవచ్చు. సో కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాం. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే careers dot Cognizant dot com. ఈ వెబ్సైట్కి వెళ్ళి మీరు ప్రాసెస్ ఎగ్జిక్యూటివ్ అని సెర్చ్ చేయొచ్చండి. లేదంటే కనుక నేను డిస్క్రిప్షన్లో మీకు ఈ లింక్ ప్రొవైడ్ చేస్తాను, దాని ద్వారా మీరు ఓపెన్ చేయొచ్చు డైరెక్ట్గా. సో డీటెయిల్స్ అన్నీ కంప్లీట్గా చెక్ చేద్దాము. Cognizant టెక్నాలజీస్ మనందరికీ తెలుసు, one of the top most M N Cs. వీళ్ళు మనకు నోటిఫికేషన్ ఇస్తున్నారు ప్రాసెస్ ఎగ్జిక్యూటివ్ హెచ్ఆర్ పోస్ట్ అన్న H C post, process executive H C post అనమాట. డేటా ఎంట్రీ అన్నారు కదా, ఇదేంటి అనుకోవద్దు, చెక్ చేద్దాం డీటెయిల్స్ అన్నీ కూడా. ఇక్కడ జాబ్ సమ్మరీ చూడండి. We are looking for a process executive H C with zero to two years of experience. Zero అంటున్నారు కాబట్టి మీరు ఎక్స్పీరియన్స్ లేకపోయినా ఫ్రెషర్ అయినా కూడా అప్లై చేసుకోవచ్చండి. ఒకవేళ టూ ఇయర్స్ వరకు ఉన్నా కూడా అప్లై చేసుకోవచ్చు. The ideal candidate will have mandatory technical skills in M S Excel. Main మీకు MS Excel వచ్చిన వాళ్ళు ఎవరైనా కూడా అప్లై చేసేసుకోవచ్చండి. And this is a work from home position, చాలా క్లియర్గా ఇస్తున్నారు చూసారా. Work from home position with night shifts అనమాట. మీకు నైట్ షిఫ్ట్స్ అయినా పర్లేదు, ఇంటి నుండి మేము వర్క్ చేసుకోవాలి అనుకునే వాళ్ళకి చాలా మంచి ఛాన్స్. ప్రాఫిషియన్సీ ఇన్ ఇంగ్లీష్ ఉండాలండి. రీడింగ్ ఆర్ రైటింగ్ స్కిల్స్ అంటే కమ్యూనికేషన్ స్కిల్స్ కంపల్సరీ ఉండాలన్నమాట. మీకు రెస్పాన్సిబిలిటీస్ ఏంటంటే perform data entry and analysis. ఇక్కడ చూడండి, డేటా ఎంట్రీ వర్క్ అన్నాం కదా, so data entry and analysis using M S Excel. Excel use చేసి మీరు డేటా ఎంట్రీ వర్క్ చేయాల్సి ఉంటుంది. Ensure accuracy and completeness of data in all tasks. మీకు ఇచ్చిన టాస్క్లో యాక్యురసీ అండ్ కంప్లీట్నెస్ అనేది మీరు చెక్ చేసుకోవాలి. Collaborate with team members, team మెంబర్స్తో కొలాబరేట్ చేసుకోవాలండి. And handle provider and payer related task with precision and attention to detail. చాలా క్లియర్గా అంటే ఎగ్జాక్ట్గా చేసుకునేటట్టు చూసుకోండి. హ్యాండిల్ చేయాలన్నమాట. మీకు మీకు ఇచ్చిన టాస్క్స్ని మీరు కరెక్ట్గా చేయాల్సి ఉంటుంది. Maintain confidentiality and security of patient information. Patients information మనము కాన్ఫిడెన్షియల్గా మెయింటైన్ చేయాలన్నమాట. Communicate effectively with team members and stakeholders in English. So English skills కావాలన్నాం కాబట్టి మీరు టీమ్ మెంబర్స్తో అండ్ స్టేక్ హోల్డర్స్తో కమ్యూనికేట్ చేయడానికి కంపల్సరీ రావాలి. Adhere to company policies and procedures in all activities. So company policies provide చేస్తుంది, అవన్నీ ఫాలో చేయాలి. Provide support for various health care projects.
మనము monitor and report on key performance indicators to ensure targets meet అవ్వాలండి. అండ్ తర్వాత డెవలప్మెంట్ అండ్ ఇంప్లిమెంటేషన్లో మన రోల్ మంచిగా ఉండాలన్నమాట. Resolve issues and escalate problems ఏమైనా వచ్చినప్పుడు కూడా మనము రిజాల్వ్ చేసేలాగా ఉండాలి. Contribute overall success of the team by achieving individual and team goals. మీరు ఒక్కరే చేసేలాగా ఉండాలి అండ్ టీంతో కూడా గోల్స్ రీచ్ అయ్యేలాగా ఉండాలి. క్వాలిఫికేషన్ ఏం కావాలంటే possess strong technical skills in M S Excel. Main మీకు MS Excel అండి. ఎక్సెల్ వస్తే మీరు అప్లై చేసుకోవచ్చు. Have domain experience in pro provider and payer. ఒకవేళ డొమైన్ ఎక్స్పీరియన్స్ ఉంటే మీకు అడ్వాంటేజ్. డిమాన్స్ట్రేట్ ప్రాఫిషియన్సీ ఇంగ్లీష్ కూడా రావాలన్నాం కదా. తర్వాత అటెన్షన్ టు యాక్యురసీ ఉండాలి and ability to independently work చేసేలా ఉండాలి. Display strong communication and interpersonal skill ఉండాలి and proactive approach, problem solving skills ఉండాలి. ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్ అనేది ఉండాలన్నమాట. ఇవన్నీ ఉంటే మీరు మెయిన్ ఎక్సెల్ వచ్చి ఇవన్నీ చేయగలగాలి. Communication skills and problem solving skills ఉంటే మీరు అప్లై చేసుకోవచ్చు. సర్టిఫికేషన్స్, ఒకవేళ MS Excel సర్టిఫికేట్ ఉంటే మీకు ప్రయారిటీ ఉంటుందన్నమాట, ప్రిఫరెన్స్ ఇస్తారు. Cognizant గురించి కావాలంటే మీకు ఇక్కడ డీటెయిల్స్ ఇస్తున్నారు, మీరు చెక్ చేసుకోవచ్చండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఛాన్స్ మిస్ చేసుకోవద్దు. మీకు త్రీ ల్యాక్ పర్ యానం వరకు శాలరీ వస్తుందండి. అండ్ దీనికి అప్లై చేయాలి అంటే ఇక్కడ మీకు అప్లై now అనే ఆప్షన్ ఉంది, ఇది క్లిక్ చేయండి. ఇక్కడ I confirm అని ఉంది, ఇది క్లిక్ చేయాలి. చేస్తే ఈ విధంగా వస్తుంది. Cognizantలో మీకు ఆల్రెడీ అకౌంట్ ఉంటే గనక దాని ద్వారా వెళ్ళొచ్చు, యూజర్ ఐడి పాస్వర్డ్తో వెళ్ళొచ్చు. లేదంటే న్యూ యూజర్ అని క్లిక్ చేయండి, ఈ విధంగా వస్తుంది. డీటెయిల్స్ అన్నీ కూడా ఫిలప్ చేయాలి. Name, email address, phone number ఇవన్నీ ఇచ్చి మీరు ఫస్ట్ రిజిస్టర్ చేసుకోండి. ఆ తర్వాత మీకు అప్లికేషన్ ఫామ్ అనేది వస్తుంది, అది ఫిలప్ చేసి పంపించాలండి. ఈ విధంగా ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఛాన్స్ మిస్ చేసుకోవద్దు. ఎనీ డిగ్రీ చేసిన వాళ్ళకి మీకు మంచి అవకాశం ఇస్తున్నారు. ఇంటి నుండి పని చేసుకోవచ్చు. త్రీ ల్యాక్ పర్ యానం వరకు మీరు సంపాదించుకోవచ్చు. సో ఎవరైతే interested and eligible candidates, data entry and ఎక్సెల్ఏ కాబట్టి మీకు ఎలాంటి కోడింగ్ ఇవన్నీ లేవు కాబట్టి ఛాన్స్ అస్సలు మిస్ చేసుకోవద్దండి.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank.